Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, రెండు వేల ఇరవై ఐదులో రైల్వే నుంచి ప్రతి నోటిఫికేషన్ వచ్చింది, ఒక గ్రూప్ డి నోటిఫికేషన్ తప్ప. కాకపోతే గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా షార్ట్ లిస్ట్ అయితే వచ్చేసింది అన్నమాట. మనం ఇంతకు ముందు చేసాము గ్రూప్ డిలో ఎన్ని వేకెన్సీ రావచ్చు అని ఒక వీడియో అయితే చేసాం అన్నమాట. ఇందులో ఏంటంటే ప్రతిదీ L P, grade one, grade three, paramedical ప్రతి నోటిఫికేషన్ వచ్చేసింది. బట్ గ్రూప్ డి నోటిఫికేషన్ ఇంకా రెండు వేల ఇరవై ఐదు రాలేదు అని. ఎన్ని వేకెన్సీ వస్తాయంటే గన గనుక మనం ఒక ఇరవై మూడు వేల వరకు అంచనా వేసాము. యాభై వేలు వస్తాయి అన్నారు, బట్ అవి రావు, ఇరవై మూడు వేల వరకు వస్తాయి అని చెప్పామన్నమాట. సో అలానే షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదుది, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓకేనా. జాబ్ క్యాలెండర్ వచ్చింది కదా, అది రెండు వేల ఇరవై ఆరుది, ఓకేనా. అది ఇంకా నోటిఫికేషన్ వస్తాయి, ఓకేనా. సో ఇదేంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ డి నోటిఫికేషన్, ఓకే. ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాస్తున్నారు, అది రెండు వేల ఇరవై నాలుగుది, ఓకేనా. ఇది కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. సో ఓకే, మరి ఎన్ని వేకెన్సీ వచ్చాయి అంటే కనుక చూడండి గైస్, టోటల్గా ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో రాబోతున్నాయి పదకొండు రకాల వేకెన్సీస్ అయితే, పోస్టులు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇంతకు ముందు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ డి పదిహేడు రకాల గ్రూప్ డి పోస్టులు అయితే ఉండేవి. రెండు వేల ఇరవై నాలుగులో అవి పద్నాలుగు రకాల పోస్టులుగా మార్చేశారు, అంటే మూడు పోస్టులు తీసేశారు. ఓకే, అసిస్టెంట్ స్టోర్ ఒకటి తీసేశారు, అసిస్టెంట్ హాస్పిటల్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి తీసేశారు, ఓకేనా. సో ఇలా అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నోటిఫికేషన్లో అవి కాస్త పదకొండు రకాల పోస్టులు అయితే అయిపోయాయి అన్నమాట. ఓకే, సో చూద్దాం ఏ ఏ పోస్టులు మళ్ళీ తీసేశారు అనేసి, సరెండర్ చేసేశారు అనేది, ఓకేనా. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ ట్రాక్ మషీన్, ఓకేనా. ట్రాక్ మ్యాన్ వేరు, ట్రాక్ మషీన్ వేరు. ఈ ట్రాక్ మషీన్లో ఏంటంటే మీరు ట్రాక్ మషీన్ ఒకటి ఉంటుంది, మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది అన్నమాట, ఓకేనా. ట్రాక్ మెయింటెనెన్స్ వర్కే ఒక విధంగా, కాకపోతే మషీన్తో చేస్తారన్నమాట. సో ఈ పోస్టులు వచ్చేసి ఒక ఆరు వందల పోస్టులు రాబోతున్నాయి, ఓకేనా. Department engineering department. Assistant bridge, రైల్వేలో బ్రిడ్జెస్ కడుతూ ఉంటారు, అక్కడ అసిస్టెంట్స్ అసిస్టెంట్ వర్కర్స్ ఉపయోగం ఉంటుందన్నమాట. సో వాటికి కాను ఒక ఆరు వందల వేకెన్సీ అయితే రాబోతున్నాయి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. అలాగే ట్రాక్ మెయింటైనర్, మీ అందరికీ తెలిసిన ఒక పోస్టు ట్రాక్ మెయింటైనర్, ట్రాక్ యొక్క మెయింటైన్ వర్క్ చేయాలని, మెయింటెనెన్స్ వర్క్ చేయాలి. ఇవి వచ్చేసి పదకొండు వేల పోస్టులు. మనందరికీ తెలిసిందే ట్రాక్ మెయింటైనర్ అండ్ అలాగే పాయింట్స్ మ్యాన్, ఈ పోస్టులు ఎక్కువగా వస్తాయన్నమాట. అండ్ అలాగే పాయింట్స్ మ్యాన్ గురించి కూడా ఆఖరిలో మాట్లాడదాం మాట్లాడుకుందాం, ఒక విషయం మీ అందరికీ చెప్పాలి, ఓకేనా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
Engineering department. Next assistant permanent way, ఇందులో వచ్చేసి మూడు వందల వేకెన్సీ వస్తున్నాయి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. అలాగే అసిస్టెంట్ టిఆర్డి ఎనిమిది వందల పోస్టులు వస్తున్నాయి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఓకేనా? ఈ అసిస్టెంట్ టిఆర్డిలో ఏం వర్క్ ఉంటుంది చూడండి, ఓహెచ్ఈ ఉంటుంది కదా, దాని యొక్క మెయింటెనెన్స్. ఇప్పుడు ట్రాక్ మెయింటైనర్ ట్రాక్ ని మెయింటైన్ చేస్తారు, అలాగే అసిస్టెంట్ టిఆర్డి వాళ్ళు ఓహెచ్ఈ వైర్ ఉంటుంది కదా పైన కరెంట్ వైరు, దాని యొక్క మెయింటెనెన్స్ అన్నమాట. ఓకేనా? సో అలాగే నెక్స్ట్ అసిస్టెంట్ లోకో షెడ్, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ లోకో షెడ్. మీకు డీజిల్ లోకో షెడ్ కనిపించదు. ఓకేనా? ఇన్ ఫ్యూచర్ ఎందుకు కనిపించదు, డీజిల్ లోకో షెడ్ కూడా పోస్ట్ లేదు, దాని గురించి కూడా ఆఖరిలో మాట్లాడుకుందాం. సో అసిస్టెంట్ లోకో షెడ్ రెండు వందల పోస్టులు ఎలక్ట్రికల్ లోకో షెడ్. ఓకేనా? అలాగే అసిస్టెంట్ ఆపరేషన్స్ అని ఒక కొత్త పోస్ట్ అన్నమాట ఇది గ్రూప్ డిలో. ఓకేనా? ఆపరేషన్స్ చెక్ చేస్తూ ఉంటారు లోకోస్ యొక్క, వాళ్ళకి అసిస్టెంట్ అన్నమాట. ఇవి వచ్చేసి ఒక ఐదు వందల పోస్టులు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్. అలాగే assistant train lighting and A C. ఓకేనా? ఇవి వచ్చేసి ఒక ఐదు వందల వేకెన్సీ వస్తున్నాయి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. అలాగే assistant carriage and wagon, C and W అంటారు షార్ట్ కట్ లో, క్యారేజ్ అండ్ వ్యాగన్ వెయ్యి పోస్టులు వస్తున్నాయి మెకానికల్ డిపార్ట్మెంట్. వర్క్ ఏంటి? క్యారేజ్ అండ్ వ్యాగన్స్, వ్యాగన్స్ ఉంటాయి కదా ఇప్పుడు గూడ్స్ గూడ్స్ ఇంజన్ ఇంజన్ పై వెనకాల వ్యాగన్స్ ఉంటాయి, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ అన్నమాట. అలాగే పాయింట్స్ మ్యాన్ బి ఐదు వేల పోస్టులు ట్రాఫిక్ డిపార్ట్మెంట్. ఓకేనా? సో అండ్ అండ్ అలాగే assistant signal and telecommunication S N T అంటారు షార్ట్ కట్ లో, పదిహేను వందల వేకెన్సీ అయితే వస్తున్నాయి. ఓకేనా? సో ఇలా గ్రూప్ డి వేకెన్సీ టోటల్ గా రెండు వేల ఇరవై ఐదులో ఇరవై రెండు వేల పోస్టులు మాత్రమే వస్తున్నాయి అన్నమాట. ఎందుకు ఇంత తక్కువ అంటే చూడండి, రైల్వే ముందే చెప్పింది ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పి. సో మరి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వస్తే గనక ఇలా తక్కువ తక్కువ వేకెన్సీనే వస్తాయి, లక్షల్లో రావు. ఓకేనా? రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినట్టు లక్షల్లో రావు. రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే ఐదు సంవత్సరాలకి ఒక్కసారి నోటిఫికేషన్ తీసోడు కాబట్టి మనకి అన్ని వేకెన్సీ వచ్చాయి. ఇప్పుడు ప్రతి సంవత్సరం తీస్తున్నాడు కాబట్టి సో తక్కువనే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవాలి. ఇరవై రెండు వేలు నాకు అడిగితే ఇంకా ఎక్కువే. ఓకేనా? పదిహేను వేలు ఇట్లా రావాలి, బట్ ఇంకా ఎక్కువే వచ్చాయి, అది మన అదృష్టం. ఓకేనా? సో ఇంకా వేకెన్సీ పెరుగుతాయా అంటే అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోకండి, ఇవే ఇన్నే ఉంటాయి. ఓకేనా? సో ఇదన్నమాట. అలాగే అన్నిటికీ ఒక డౌట్ అయితే ఉంటుంది, అన్న ఈ క్వాలిఫికేషన్ అసలు ఏంటి, టెన్త్ ఉంటుందా ఐటీఐ ఉంటుందా? చూడండి గైస్, యాక్చువల్గా ఇప్పుడు గ్రూప్ డి అంటేనే టెన్త్ టెన్త్నే ఉంటుంది. ఓకేనా? టెన్త్తో మీరు మీ వద్ద టెన్త్ క్లాస్ ఉంటే కనుక ఈ పోస్టులు అన్నిటికీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. బట్ మీ వద్ద ఐటీఐ ఉంటే ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ అన్నమాట. ఓకేనా? ఇంకా బాగుంటుంది. ఓకే, టెన్త్ ఉన్న వాళ్ళు, డిగ్రీ వాళ్ళు అందరూ పెట్టుకోవచ్చు. ఓకేనా? పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు. యావరేజ్ నార్మల్గా మినిమం టెన్త్ ఉంటే చాలు అన్నమాట. అలాగే కోర్టు కేసు ఉంది కదా అని అంటే అది కోర్టు కేసు పెట్టారు, ఆ కోర్టు కేసుని కొట్టేశారు అన్నమాట. ఎందుకంటే గ్రూప్ డి పోస్ట్ అంటే ఒక అసిస్టెంట్ పోస్టు, ఈ అసిస్టెంట్ పోస్ట్కి టెన్త్ క్లాస్ మాత్రమే ఉంటుంది. ఇది ఓన్లీ IT వాళ్ళకే ఇవ్వాలి అని రూల్ ఏమీ లేదు. ఓకేనా? సో టెన్త్ క్లాస్ ఉంటే కనుక మీ వద్ద ఈ ప్రతి పోస్ట్కి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మేల్, ఫీమేల్, ట్రాన్స్జెండర్ ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా? కాకపోతే ఏజ్ ఉండాలి. ఓకేనా? ఆ పోస్ట్కి తగ్గట్టు ఏజ్ మీ ఏజ్ రిలాక్సేషన్ మీ వద్ద ఉంటే కనుక మీరు ఎలిజిబుల్. యూఆర్కి ఒకలా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి age relaxation plus five years ఉంటుంది. అండ్ అలాగే ఓబీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇంకో త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది అన్నమాట. కోవిడ్ కారణంగా ఎక్స్ట్రాగా ఇచ్చారు కదా, ఎక్స్ట్రాగా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కదా, అది ఈ నోటిఫికేషన్కి ఇవ్వరు. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రెగ్యులర్గా కమెంట్స్ వస్తుంటాయి అన్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారా అని కమెంట్స్ అయితే వస్తున్నాయి, అందుకే చెప్పేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు పాయింట్స్ మ్యాన్ బి గురించి చెబుతా అన్నాను కదా. ఈ పాయింట్స్ మ్యాన్ బిలో ఐదు వేల పోస్టులు వస్తున్నాయి కదా. రెండు వేల ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ తీశారు కదా, అందులో ఈ పాయింట్స్ మ్యాన్ బి పోస్టులు తగ్గిపోవచ్చు మేబీ. ఎందుకంటే ఇప్పుడు ఈ పాయింట్స్ మ్యాన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ ఇస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు చేయండి, నాలుగు సంవత్సరాలు చేయండి, పర్మనెంట్ పోస్టులు అంటే రెగ్యులర్ క్యాండిడేట్స్ వచ్చేంత వరకు మీరు చేయండి అని. ఇలాగే సేమ్ గేట్ మ్యాన్ కి ఒక గేట్ మ్యాన్ అనే ఒక పోస్ట్ ఉండేది, అది రెండు వేల పంతొమ్మిదిలోనే తీసి పడేశారు పక్కకి. ఆ పోస్ట్ కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి ఇచ్చారు, రెగ్యులర్ క్యాండిడేట్స్ వచ్చేంత వరకు మీరు చేయండి అన్నారు. బట్ అది కంటిన్యూస్ గా ఇప్పటి వరకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళే చేస్తున్నారు, ఆ పోస్ట్ మాత్రం కనిపించదు. సో అలాగే పాయింట్స్ మ్యాన్ బి పోస్ట్ కూడా ఇన్ ఫ్యూచర్ లో రెండు వేల ఇరవై ఆరులో తక్కువ వేకెన్సీని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ diesel loco shed, electrical loco shed కనిపిస్తుంది. Diesel shed, diesel assistant post ఇక్కడ మీకు కనిపించట్లేదు. ఎందుకు అంటే ఇన్ ఫ్యూచర్ లో డీజిల్ ఇంజన్స్ అన్ని కనిపించవు అన్నమాట. I mean మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రికల్ అయిపోయింది రైల్వేలో, హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రికల్ లైన్ అయిపోయింది కాబట్టి ఇన్ ఫ్యూచర్ లో కొద్దిగా మాత్రమే డీజిల్ లోకో డీజిల్ లోకోస్ మీకు కనిపిస్తాయి. సో అందుకే ఆ పోస్ట్ కూడా సరెండర్ అయితే ఇక్కడ చేసేస్తున్నారు రైల్వే. ఓకేనా? సో ఇదన్నమాట. సో అందుకే ముందు పదిహేడు రకాలు ఉండేవి, ఆ తర్వాత పద్నాలుగు రకాలు అయిపోయాయి, ఆ ఇప్పుడు పదకొండు రకాల పోస్టులు అయిపోయాయి. ఇన్ ఫ్యూచర్ లో పది కూడా అయిపోవచ్చు అన్నమాట. సో ఇది సో ఇది మీకు మంచి అవకాశం. ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది, రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా రాబోతున్నాయి. టైం టు టైం ఏ టైం అయితే ఇచ్చారో ఒక పదిహేను ఇరవై ఐదు రోజులు లేదా ఒక నెల రోజులు వేస్ట్ డిలే అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ మాత్రం రావడం పక్కా అన్నమాట. సో ఇది మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్గా ఉంచండి. ఎవరైతే రైల్వేలో జాబ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఓకేనా? సో ఇది మీ అందరికీ తెలిసిందే, maths, reasoning, science and current affairs ఇవి మాత్రమే వస్తాయి రైల్వేలో. వంద ప్రశ్నలకి ఎగ్జామ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇంచుమించు ప్రతి ఎగ్జామ్ వంద ప్రశ్నలకే జరుగుతుంది. ఓకేనా? సో ఇదన్నమాట. ఓకే గైస్, మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. రెండు వేల ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ గురించి వీడియో చేస్తాను సపరేట్గా. ఓకేనా? కొంచెం టైం కుదరట్లేదు, నేను చేస్తాను. ఓకేనా? ఓకే, మరి ఉంటాను, బాయ్.